హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ జిల్లా దక్షిణ నియోజకవర్గం అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రం వేదికగా ఆదివారం సాయంత్రం మా స్వరం బ్యానర్లో సినీ సంగీత విభావరి ప్రేక్షకులను అలరించనుంది. ఈ బ్యానర్ ద్వారా మధు వ్యవస్థాపకులుగా పరిచయమవుతున్నారు. గతంలో ఆయన గాయకుడుగా ఎన్నో పాటలతో ప్రేక్షక మహాశయులను ఉర్రూతలూగించారు. ఈ బ్యానర్ ద్వారా ఇదే మొదటి ప్రదర్శన కావడం విశేషం. మరిన్ని విషయాలు బ్యానర్ వ్యవస్థాపకులు మధు మాటల్లోనే.
ముందుగా వారికి ఈ టైటిల్ మా స్వరం అనేటువంటి టైటిల్ కోసం మనం అభినందించాలి ఒకసారి చప్పట్లతో. మధు గారు చాలా మంచి గాయకులు. ఉదయ్ కుమార్, మధు గారు వీళ్ళంతా ఒక టీంలో ఉండి పాడేటువంటి వారు, అద్భుతమైన గాయకులు. ఆయన జేసుదాస్ పాట పాడితే అలా వినాలనిపిస్తుంది. ఉదయ్ గారు, ఉదయ్ కుమార్ గారు ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్, మధు గారు క్లాస్మేట్స్. ఈ కార్యక్రమంలో ఇలా మా స్వరం అని రూపొందించడానికి గల కారణం మధు గారు అయితే ఇంకొకరు జాస్మిన్ గారు, మా Jasmine Chakravarthy and one more Shri Suresh Chakravarthy మరో రెండు నిమిషాలు వస్తారు ఆయన పైకి. ఏంటంటే మనం ఎక్కువ పాటలు వినిపించాలి అనేటువంటి ఆలోచన సింగర్స్ అందరికీ ఉంది. అందుకని ఎక్కువ పాటలు మీటింగులు లేకుండా తొందరగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేసుకొని వీలైనన్ని పాటలు పాడుకోవాలి అనేటువంటి ఈ మంచి ఆలోచన అనేక మంది ప్రేక్షకులు నాతో కూడా తెలియజేస్తున్నారు. దయచేసి మీటింగ్లో పెట్టకండి, సాధ్యమైనంత వరకు పాటలు మేము వినాలి అని. సో ముందుగా ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమానికి శ్రీ కొణతాల రాజు గారు, అన్ని సంఘాలకు రాజు, రారాజు ఆయన, సాంస్కృతిక సంఘం అధ్యక్షులు శ్రీ భయ్యా శ్రీనివాస్ గారు. అలాగే కస్టమ్స్లో పోలీస్ మా మధు అయితే department police, C B I police మరి వెంకట్ గారు. అలాగే వారిని తీర్చిదిద్దుతున్నటువంటి నరసింహరావు మాస్టర్ని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. వారికి మా భయ్యా శ్రీనివాసు వారి ఇంట్లోనే.
నా పేరు బయ్యా శ్రీనివాస్, విశాఖ గాయని గాయకుల సంస్థ సంఘం అధ్యక్షుడిని. ఈరోజు నా తమ్ముడు మధు మాస్వరం అనే ఒక నూతన సంస్థ ద్వారా సినీ సంగీత విభావరి ఈరోజు ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నాడు. దీంట్లో అంతా ప్రోగ్రాంలన్నీ కూడా మంచి పాటలతో ఈరోజు ప్రోగ్రాం చాలా కనుల విందుగా జరుగుతూ ఉంది. ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే సంస్థలు కూడా చాలా ఎక్కువ అవుతున్నాయి. ఇప్పుడు సంస్థలు ఎక్కువ అవడం వల్ల కూడా కార్యక్రమాలు బాగా జరుగుతూ ఉన్నాయి.
ప్రేక్షకాదరణ కూడా బాగా పొందుతూ ఉంది. అంచేత ఇంకా సంస్థలు ముందుకొచ్చి అన్ని సంస్థలు బాగా చేయాలి. అందులో తమ్ముడిది మా స్వరం అనేది టైటిలే సూపర్. మా స్వరం అనేది అందరి స్వరం, అది మా స్వరం అనేది టైటిల్ హ్యా అనేది ఆ టైటిల్ నిజంగా బ్రహ్మాండమైన టైటిల్ పెట్టారు. అది కన్ఫ్యూజన్గా ఫస్ట్ ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ అనుకోలేదు.
Thank you
మా స్వరం టైటిల్ అనేసి వచ్చేసరికల్లా ఎక్సలెంట్ టైటిల్, ఎవరు పెట్టలేనటువంటిది, పెట్టలేరు కూడా. అంచేత అది తమ్ముడికే దక్కింది. అంచేత తమ్ముడికి నేను బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాను. ఈ కార్యక్రమంలో కూడా నేను పాలు పంచుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
thank you
Thank you. మన మన గాయని గాయకుల విశాఖ గాయని గాయకుల సంస్థ తరపున మన అందరి తరపున కూడా నేను నా తమ్ముడు మధుకి అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఆశాంతం తిలకించే వెళ్తాను.
మన సంస్థ గాయకు
ఈ ప్రోగ్రాం కూడా సక్సెస్ అవుతుంది.
డిపార్ట్మెంట్ సీనియర్ ఆఫీసర్
ఈ కస్టమ్స్ ఆఫీసర్, సీనియర్ ఆఫీసర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అవుతూ ఉన్నారు. అందరూ కూడా వస్తూ ఉన్నారు. అందరూ వచ్చి కూడా ఈ కార్యక్రమం అటెండ్ అయ్యి తమ్ముడు మధుకు మంచి బెస్ట్ విషెస్ తెలియజేయడానికి కూడా వస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ ఆదరించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
మా నాయనికి నమస్కారం, నమస్తే అండి. మా స్వరం అనే బ్యానర్ని ఈరోజు స్థాపించడం జరిగింది. గతంలో చాలా ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. ఆ అనుభవం మేరకే ఈరోజు మేము సొంతంగా ఒక బ్యానర్ క్రియేట్ చేద్దామని చెప్పి ఈరోజు స్టార్ట్ చేశాము. ఈరోజు ఫస్ట్ ప్రోగ్రామ్ అండి. లైవ్ కా లైవ్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. దీనికి మ్యూజిక్ అందించేవారు సోమేష్ గారు, తబలా చక్రపాణి గారు, ప్యాడ్స్ నాని గారు, సౌండ్ రాకప్ర గారు, వీడియో శ్రీనివాస్ గారు విజయనగరం, అలాగే తోటి గాయకులు నాతో పాటుగా సీనియర్ గాయకులు కొండ్రి కుమార్ గారు,
ఎంతమంది కార్యక కళాకారులు పాల్గొంటున్నారండి ఇందులోని?
చక్రవర్తి గారు, అలాగే సురేష్ గారు, ఆంజనేయ రెడ్డి గారు. మేము జెంట్స్ సింగర్గా ఉంటే ఫీమేల్ సింగర్స్ జాస్మిన్ గారు, జ్యోతి గారు, అలాగే ధరణి గారు, తర్వాత
ఎన్ని పాటలు అండి ఇవాళ?
సుజాత గారు.
ఎన్ని పాటలు ఉంటాయండి?
సో మా టీం అండి.
ఎన్ని పాటలు ఇవాళ?
మొత్తం థర్టీ సాంగ్స్ అండి మేము ఈరోజు డిజైన్ చేసాం. సో ఈ కార్యక్రమం ఇంకా ఫర్దర్ ఇంకా ముందుకి మంచి మంచి కార్యక్రమాలు చేయాలని ఆ దేవుని కోరుకుంటూ మీ అందరి ఆదరాభిమానాలు మాకు ఇస్తే ముందు ముందుకు ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్ చేద్దామని అని దిగడం జరిగింది ఈ ప్రోగ్రామ్కి. సో మా నైన్ వారికి మా సంస్థ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు జాస్మిన్.
గట్టిగా చెప్పండి.
ఆహ్, నేను అంటే మా మా స్వరం ఇది ఫస్ట్ స్టార్ట్ చేసాను. ఈరోజే మేము ప్రోగ్రామ్ ఫస్ట్ ప్రోగ్రామ్ అండి. ఆహ్, దీనికి దీనిలో నేను పార్టిసిపేట్ చేస్తున్నాను. దీనిలో ఈ థర్టీ సాంగ్స్‌లోని నావి ఒక సిక్స్ సాంగ్స్ ఉన్నాయి. సో, మమ్మల్ని ఇలాగే ఆహ్, ఆహ్, అంటే సపోర్ట్ చేస్తారని మేము ఆశిస్తూ.
మానైన వారికి నమస్కారం అండి. ఈరోజు మాస్వరం అనే నూతన సంగీత సంస్థ ప్రారంభం జరుగుతుంది. మధు గారి ఆధ్వర్యంలో గాయని గాయకులందరూ కూడా ఈరోజు సంగీత విభాగం నిర్వహిస్తున్నాం. కాబట్టి మీ అందరూ కూడా మీ ఆదరాభిమానాలు అందించి మా ఈ సంస్థని ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.